అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ మామిడి తోటకి వెళ్దామని చెప్పంటే సరే వెళ్దామని చెప్పేసి నేను మా ఫ్రెండ్తో పాటు నేను వచ్చాను అనమాట. వచ్చేసరికి నాకు ఆ చుట్టుప్రక్కల చూశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. అయితే దీన్ని నాకు వీడియో తీయాలని అనిపించింది, వీడియో తీసాను అనమాట. చూసారా కనిపిస్తున్న ఈ కంది చెట్లు అనమాట, కందిపప్పు అంటారు కదా, కంది చెట్లు చూసారా. అలాగే నీలి రంగుల మేఘాలు, ఆ మధ్యలో చూసారా పొగ మంచు లాంటి మేఘాలు, అలాగే ఆ మధ్యలో చూసారా సూర్యుడు అనమాట. చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు చూసారా సూర్యుడు. చెట్ల మధ్యలో నుంచి మేఘాల్లో ఆ సూర్యుడు చూసారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. అలాగే చుట్టూ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో నీలి మేఘాలు, ఒక పొగ మంచులా ఉన్నాయన్నమాట. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా లొకేషన్ అనిపించింది అనమాట. చూసారా సూర్యుడు ఎంత కాంతివంతంగా కనిపిస్తూ ఉన్నాడు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట వ్యూ అనేది. సో చూసారా పొగలా ఉంది చూసారా మేఘాలు, పొగ మంచులాగా పైన నీలి మేఘాలు, చుట్టూ పచ్చని చెట్లు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. దానివల్ల నేను ఇంత అద్భుతాన్ని మీ అందరికీ చూపించాలని చెప్పేసి నేను వీడియో రూపంలో తీశాను అనమాట. చూసారు ఇది వేప చెట్టు అనమాట. వేప చెట్టు చూసారా, అది చాలా పొడుగ్గా కూడా ఉందన్నమాట వేప చెట్టు. చూసారా ఆ నీలి కలర్ రంగులో మేఘాలు, వైట్ ఒక పొగ టైపు చూసారా. అంటే ఇంద్రలోకంలో ఉన్నటువంటి పొగ వెళ్తుంటుంది కదా, ఇంద్రలోకమేనా. సో అలా చూసారా ఇంద్రలోకంలో ఉన్నటువంటి ఆ పొగ అనేది కూడా అలా ఉంటుంది కదా. సో అలా కనిపించింది అనమాట నాకు. చూసారా చుట్టూ పచ్చని చెట్లు అనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మీరు కూడా ఇటువంటి బ్యూటిఫుల్ ఆనందాన్ని, లొకేషన్స్ని ఎప్పుడైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో అలాగే నేను తీసినటువంటి వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారా ఆ నీలి రంగు మేఘాలు అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. సో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do support. Thank you అండి, thank you so much. Next వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. బాయ్ అండి, బాయ్.